ఫ్రెండ్స్, జీడిపప్పు చికెన్ ఫ్రెండ్స్ ఎలా చేయాలో చూపిస్తా. వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా టేస్టీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్, రెస్టారెంట్ స్టైల్లో. పదండి ప్రాసెస్లోకి, చక్కగా ఎలా చేయాలో చూపిస్తా. Friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు జీడిపప్పు చికెన్ వండుతాను ఫ్రెండ్స్. దానికోసం ఒక వన్ స్పూను అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా ఫ్రెండ్స్. వన్ కేజీ చికెన్కి కొద్దిగంత పెరుగు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో ఒక వన్ స్పూను మసాలా వేసుకుంటాను, ఒక వన్ స్పూన్ పసుపు, ఒక ఫోర్ స్పూన్స్ కారం పొడి, ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఇది కలుపుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా మసా ఈ కారం మసాలా అంతా దీనికి పట్టేలా పీసులకి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకొని క్యాప్ పెట్టి ఒక పది నిమిషాలు పదిహేను పది పదిహేను నిమిషాలు పక్కకు ఉంచుకుందాం ఫ్రెండ్స్. మిగతా ప్రాసెస్ కొద్దిసేపు నాననిచ్చినాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఒక ఇరవై జీడిపప్పులు తీసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని కూడా మిక్సీ పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాం పక్క పంటే. ఫ్రెండ్స్, జీడిపప్పు చికెన్ కోసము నేను ఇందులో ఆయిల్ వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను ఒక one twenty five grams oil వేసుకుంటున్నా. ఇందులో ఒక హాఫ్ స్పూను సాజీరా, ఒక రెండు అంగుళాలు దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు ఇలా పోపుకేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో ఒక టూ ఆనియన్స్, ఫోర్ మిర్చి, కొద్దిగంత పుదీనా వేసుకుంటాను ఫ్రెండ్స్. వేసుకొని వీటిని చక్కగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఇంత ముందుకు ఆనియన్స్ ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. మనం ఇంత ముందుకు కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. స్లోగా దీన్ని ఒక టెన్ మినిట్స్ చక్కగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఈ విధంగా వాటర్ ఊరినాయి ఫ్రెండ్స్. ఈ వాటర్ మొత్తం ఇనికిపోయేంతసేపు చికెన్ను ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఇనికిపోవాలి. ఇనికి అయిపోయేదాకా ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకుంటాను ఫ్రెండ్స్. వేసుకొని ఇందులోనే ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకొని క్యాప్ పెట్టి మంట హైలో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి కర్రీ చూసుకుందాం. కర్రీ పర్ఫెక్ట్గా అయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా చక్కగా మెజర్మెంట్తో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Bye friends.